ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలకు ఇవాళ మంత్రి పదవి మీద ఉన్న సోయి ఇక్కడ స్థానిక సమస్యల మీద లేదు. మంచిర్యాల ఎమ్మెల్యే గెలుస్తే వంద రోజులల్లో ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అని చెప్పిండు. ఇవాళ ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం లేదు. మంత్రి పదవి మీద ఉన్న సోయి ఆయనకు ప్రజా సమస్యల మీద ఉంటే మహాత్మా జ్యోతిబాయి పూలే డిగ్రీ కాలేజ్ మంచిర్యాలకి వచ్చిన డిగ్రీ కాలేజు ఇవాళ మంచిర్యాల ప్రారంభించకుండా నిర్మల్కి పోయింది. అంటే మన ఎమ్మెల్యే ఏ లోకంలో ఉన్నాడు అనేది మంచిర్యాల ప్రజలందరూ గ్రహించాలి. ఈ ఎనిమిది నెలల నుంచి తెల్లారి లేతే పొద్దుకుతే మంత్రి పదవి మంత్రి పదవి బెదిరించుడు, అన్ని వర్గాలను బెదిరించుడు, వ్యాపారస్తులను బెదిరించుడు, ఉద్యోగస్తులను బెదిరించుడు, రియల్ ఎస్టేట్ పేరు మీద బెదిరించుడు, చివరికి ఆటో డ్రైవర్లను కూడా బెదిరిస్తుంది. ఇవాళ ఎక్కడ చూసినా కేవలం బెదిరింపు. మంచిర్యాల నియోజకవర్గంలో గోదావరి మీద వంతెన కడదామంటే ఇవాళ ఆ వంతెన ఎక్కడున్నదో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. చివరికి బసంత్ నగర్ దగ్గర పూర్తి చేసిన వంతెన, రైల్వే వంతెన పూర్తి చేసిన వంతెన ప్రారంభించడానికి మంత్రులకు ముఖ్యమంత్రికి టైం దొరుకుతలేదు. నిన్న నేను వచ్చేటప్పుడు అక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఒక గంట సేపు రెండు వైపుల ట్రాఫిక్ ఆగిపోయింది. పూర్తి చేసిన వంతెన ఇవాళ దాని గురించి మన ఎమ్మెల్యేలు మాట్లాడరు, ఎందుకు శంకుస్థాపన చేస్తారు? ఇట్లా మంచిర్యాల అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. చందూరు ఎమ్మెల్యే ఎలక్షన్ల టైంలో చెప్పిండు, నన్ను గెలిపిస్తే నలభై వేల ఉద్యోగాలు ఇస్తా యువకులకు అని చెప్పిండు. ఏం చేసిండు? ఇవాళ గెలిచినాక కొడుక్కి ఉద్యోగం ఇచ్చుకున్నాడు. అవునా కాదా? ఇవాళ ఇంత పెద్ద పోడు భూముల సమస్యలు ఉన్నది. ఎమ్మెల్యే మాటలు ఎమ్మెల్యే చెప్తా కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇంటలేరు. ఎన్నో సంవత్సరాల నుంచి ఏడు వందల ఎకరాలు నాలుగు వందల మంది రైతులు కోటపల్లి మండలంలో ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటే ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇవాళ రైతులను ఇవాళ ఆపింది. ఇక బెల్లంపల్లి ఎమ్మెల్యే ఆయనైతే కనబడతలే కనబడతలేడు. ఆయనకు క్రికెట్ మ్యాచ్లు ఉన్నన్ని రోజులు క్రికెట్ చూసుడే సరిపోతుంది ఆయనకు. ఆయన బెల్లంపల్లి నియోజకవర్గానికి వచ్చింది లేదు, అక్కడ సమస్యల గురించి మాట్లాడేది లేదు. ఇవాళ ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలకు కేవలం మంత్రి పదవి మంత్రి పదవి మంత్రి పదవి మీద ఉన్న ధ్యాస ప్రజా సమస్యల మీద లేదు, ఎన్నికలలో ఇచ్చిన హామీల మీద లేదు. మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున మంచిర్యాల జిల్లా కార్యవర్గం తరఫున ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు వెంటనే కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.